Breaking news చూస్తున్న బిగ్ టీవీ కథనానికి ప్రభుత్వం స్పందించింది. ఫలితంగా రెజ్లింగ్లో నైపుణ్యాన్ని చాటుతున్న బాలికల నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచేందుకు అకాడమీ స్థాపనకు నిధులు మంజూరు చేసింది రేవంత్ ప్రభుత్వం. ఆగస్టు ఇరవై ఐదున బిగ్ టీవీ ఒరిజినల్స్లో ప్రసారమైన ధన్వాడ దంగల్ కథనం అపూర్వ స్పందన సొంతం చేసుకుంది. రెజ్లింగ్లో తమ ప్రతిభను చాటుతున్న ఇరవై ఐదు మంది ధన్వాడ కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థిని ప్రతిభను బిగ్ టీవీ ఒరిజినల్స్ ద్వారా వెలుగులోకి తెచ్చింది. దీంతో నారాయణపేట స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి బిగ్ టీవీ యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. విద్యార్థినిల రెజ్లింగ్ ప్రతిభను మరింత మెరుగుపరిచేందుకు అకాడమీ స్థాపనకు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించారు. ఇందుకు సంబంధించి సుమారు పదకొండు లక్షల యాభై వేల రూపాయల నిధులతో జీవో పాస్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. బిగ్ టీవీ కథనానికి ప్రభుత్వ చేయూతకు జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేపటి నుండి ధన్వాడలో రాష్ట్ర స్థాయి బాలికల రెజ్లింగ్ పోటీలు జరగనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్, చెప్పండి, మరి బిగ్ టీవీ కథనానికి ప్రభుత్వం కదిలొచ్చి రెజ్లింగ్ వాళ్ళకి కూడా నిధులు మంజూరు చేయడం అయితే జరిగినట్టు మంజూరు చేయడం జరిగినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి updates set.
అఖిల, మొత్తంగా బిగ్ టీవీ కథనానికి నారాయణపేట జిల్లాలో అపూర్వమైనటువంటి స్పందన వచ్చిందని తెలుస్తుంది. మొత్తంగా ఆ ధన్వాడ కస్తూర్బా బాలికల పాఠశాలలో బాలికల పాఠశాలలో చదువుతున్నటువంటి ఇరవై ఐదు మంది విద్యార్థులు విద్యార్థినీలు తమ రెజ్లింగ్ లో తమ ప్రతిభను చాటుతున్నారు. దీన్ని గుర్తించినటువంటి బిగ్ టీవీ పూర్తి స్థాయిలో అక్కడికి క్షేత్రస్థాయిలోకి వెళ్ళడం, అక్కడ బిగ్ టీవీ ఒరిజినల్స్ ద్వారా ఆ విద్యార్థినుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీసే ఒక ప్రత్యేకమైనటువంటి స్టోరీని చేయడం జరిగింది, ప్రత్యేకమైనటువంటి కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆ విద్యార్థినుల్లో ఉన్నటువంటి ప్రతిభ పూర్తి స్థాయిలో బయటి ప్రపంచానికి తెలియడంతో ఒక్కసారిగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఈ యొక్క కథనానికి మంచి స్పందన వచ్చిందని తెలుస్తుంది. మొత్తంగా దీనికి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ క్రీడలకు పెద్దపీట వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే విద్యార్థినుల భవిష్యత్తు భవిష్యత్తులో రెజ్లింగ్ లో రాణించేందుకు వారికి ఒక అకాడమీని స్థాపించేందుకు కూడా దాదాపు పన్నెండు లక్షల యాభై వేల పైసలకు అమౌంట్ ను కూడా జీవో పాస్ చేయడంతో ఒక్కసారిగా నారాయణపేట జిల్లా వాసులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బిగ్ టీవీ కథనం ద్వారా నారాయణపేట జిల్లాకే మంచి పేరు తెచ్చినటువంటి మంచి పేరు రావడం, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రతిభను గుర్తించి ఈ విధంగా ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వడంతో పూర్తి స్థాయిలో స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి కూడా బిగ్ టీవీకి అభినందనలు తెలియజేసింది. మొత్తంగా రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా క్రీడల్లో మరింత నైపుణ్యాన్ని సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుండడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పి చెప్తున్నారు.
Right
రేపు నుంచి కూడా నారాయణపేట జిల్లా ధన్వాడ ధన్వాడలో కూడా పూర్తి స్థాయిలో బాలికల రెజ్లింగ్ పోటీలు జరగబోతుండటంతో పూర్తిగా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ బిగ్ టీవీ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ కథనానికి అపూర్వ స్పందనతో పాటు ప్రభుత్వం నుంచి విద్యార్థినులకు అకాడమీ కోసం పూర్తి స్థాయిలో ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం ఎంతో ఆనందనీయమని చెప్పి కూడా జిల్లా వాసులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Akhila.
right Shankar, thank you.